నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నతుడు నందమూరి తారక రామారావు. బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి, అణగారిన వర్గాల ఉన్నతి కోసం కూడు గూడు బట్టి నినాదంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి నవమాసాల్లోనే అధికారంలోకి వచ్చిన ఎన్టీఆర్ సంక్షేమ పథకాలను పేదోడికి అందించి సంక్షేమ రాజ్యానికి అంకురార్పణ గావించారు. అందుచేతనే ఎన్టీఆర్ జయంతి అంటే తెలుగువారికి ఓ పండుగనే చెప్పాలి. ఇవాళ ఎన్టీఆర్ జయంతి కోటనందూరు మండలంలో తెలుగు తమ్ముళ్ల ఆనందోత్సవాల మధ్య అట్టహాసంగా జరిగింది. మండల టీడీపీ అధ్యక్షుడు గాడి రాజబాబు ఆధ్వర్యంలో కమత మల్లవరంలో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ జయంతి జరిగింది. సీనియర్ నాయకులు గొర్లి అచ్చెన్నాయుడు, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, దంతులూరి చిరంజీవిరాజులతో కలిసి రాజాబాబు కేక్ కట్ చేశారు. అనంతరం అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎర్ర చినసత్యం నారాయణ, బోడపాటి సత్యనారాయణ, అంకారెడ్డి బుల్లిబాబు, ఎల్ఎస్ఎన్ మూర్తి, చిటికెల రమణబాబు, పారుపల్లి శ్రీనివాస్, వృత్తల సత్యసీతయ్య, కాపరపు దేవుడు, గంటా అమ్మాయి, పారుపల్లి శ్రీను, నెమ్మాది సత్యబాబు, వాసం నాగేశ్వరరావు, గెడ్డం అమ్మాజీ తదితరులు పాల్గొన్నారు.
అలాగే మన గ్రామ మహిళలకి, పెద్దలకి, కార్యకర్తలకి అందరికీ కూడా మరి ఎన్టీఆర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నడిపించిన మన గ్రామ తెలుగుదేశం పార్టీ యూత్కి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. జై హింద్, జై ఎన్టీఆర్.
ఈ రోజున మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి యొక్క నూట రెండవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ మల్లవరం గ్రామం అంటే కోటనందూరు మండల అధ్యక్షులు గాడి రాజబాబు గారు, వావు దేవస్థానం చైర్మన్ మన పెంటకోట భాస్కర్ సత్యనారాయణ గారు, చిరంజీవి రాజు గారు తదితర పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, మరి మల్లవరం గ్రామ మహిళలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇలాగే మన పార్టీ ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ ఇలా ఎన్నో మన నందమూరి తారక రామారావు గారి యొక్క పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున నందమూరి తారక రామారావు గారు నూట రెండవ జన్మదినం మరి రాష్ట్రం అంతా ఇక్కడ మనం ఎంత సంబరంగా చేసుకుంటున్నామో అదేవిధంగా రాష్ట్రంలో నలుమూలలా కూడా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనే ఆయన అభిమానులు అయితేనే ఎంతే సంతోషంగా చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలోని మన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాజుబాబు గారు, భాస్కర్ సత్యనారాయణ గారు, మన అచ్చెన్నాయుడు గారు, బుల్లిబాబు గారు, అలాగే ఇతర ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలు, అలాగే ముఖ్యంగా మల్లవరం యూత్, అలాగే మహిళా మనులందరికీ కూడా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విధంగా మరి ఎంత సంబరంగా ఇంత విధంగా చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన మండల పార్టీ అధ్యక్షులు గారాజబాబు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా ఇక్కడికి చేసినటువంటి నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు, మహిళలకు అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లో పేదవాళ్ళకి కూడు గుడ్డ, అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఆయన అందరికీ ఉండాలని, పేదలందరికీ అనే సిద్ధాంతంతో పార్టీని పెట్టి, అదేవిధంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మన ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే బాటలో ప్రయాణిస్తూ, అలాగే మన నారా లోకేష్ గారు కూడా అదే వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఈరోజు మన బడుగు బలహీన వర్గాలందరినీ కూడా పైకి తీసుకొచ్చి అందరికీ జీవనోపాధి కల్పిస్తున్నటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా మన అన్న ఎన్టీఆర్ గారి నూట రెండవ జయంతి సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే మన ఇంతటి చక్కని కార్యక్రమాన్ని అక్కడ కడపలో జరుగుతున్నటువంటి మహానాడుకి ధీటుగా మన మన గ్రామంలో కూడా ఈరోజు మన మన గ్రామ యూత్, మల్లవరం యూత్ సభ్యులందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు గాడి మల్లవరం గాడివారి మల్లవరంలో ఈరోజు mahanadu అంత గొప్పగా అక్కడ జరుగుతుందో లేదో తెలియదు, కానీ మీరు చూస్తున్నారు దానికంటే రెట్టింపుగా ఇవాళ గాడి రాజబాబు గారి ఆధ్వర్యంలో ఈ ఇవాళ mahanadu ఇక్కడ మినీ మహానాడులో జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనకి ఎన్టీఆర్ గారు చేసిన ఈ పనులే మనకి ఆదర్శం. ఇవాళ ఈ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు పేదవాడికి గుడ్డ కూడు ఇవన్నీ ఇచ్చిన సందర్భంగా, అలాగే చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగిస్తూ చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకు అలాగే ఈ కార్యక్రమాలన్నీ చంద్రబాబు నాయుడు గారే ఎన్టీఆర్ గారు చేసింది ఒక్కటి కూడా తూచా తప్పకుండా దాన్ని అన్ని రెట్టింపు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తారు. ఈ యొక్క ముందు ఏంటంటే ఈరోజు mahanadu కార్యక్రమంలో బోల్డ్ అన్ని పేదవాళ్ళకే అన్ని అన్ని విధాలా ఉపయోగపడే తీర్మానాలు చేశారు. అలాగే ఈరోజు ఈ మన మండలంలో కూడా చిన్న రాజబాబు గారి ఆధ్వర్యంలో ఈ ఘనంగా చేసుకున్నందుకు మన అందరికీ కూడా చాలా సంతోషం. అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా మన రాజబాబు గారి ఆధ్వర్యంలో అందరూ కూడా మనం ముందుకెళ్ళి ఇంకా దినదిన అభివృద్ధి తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరియు మహిళా సోదరులకు అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు. ఎన్టీఆర్ గారు నూట రెండో జన్మదిన శుభాకాంక్షలు మరీ మరీ తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
పుట్టినరోజు జన్మదినం జరుపుకుంటున్న మన ఎన్టీఆర్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళని ఆయన గుర్తెరిగి మన తెలుగుదేశం పార్టీని స్థాపించారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. రాష్ట్రంలో ఈ తిరిగిలేని మనిషిగా ఆయన పార్టీని స్థాపించి ఒక గొప్ప నాయకుడిగా ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయాడు ఆయన. మరి ప్రజలందరికీ ఎన్నో కార్యక్రమాలు చేపట్టి కూడు గుడ్డ నీడన్న కార్యక్రమాలు చేపట్టి ప్రతి ఒక్కరికి గృహాలను ఇవ్వడం, మరి రెండు రూపాయలకే రేషన్ బియ్యం ఇవ్వడం, ఇటువంటి కార్యక్రమాలు ఘనమైన కార్యక్రమాలు చేసి ప్రజల గుండెలో స్థిరస్థాయిగా నిలిచిపోయిన ఈ రోజు మన ఎన్టీఆర్ జన్మదిన శుభాకాంక్షలు మరి తెలియజేసుకుంటున్నాం. మరి ఆయనకి ఇప్పుడే కాదు స్థిరస్థాయిగా కూడా ఆయన నిలిచిపోతారని, మరి ఇటువంటి కార్యక్రమాలు మరి ఇప్పుడైనా కాదు కానీ ఆయన బ్రతుకున్నా చనిపోయినా మనం అందరం చేసుకోవాలని ఆయన జన్మదిన శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మరి తెలియజేస్తున్నాను. మరి ఇక్కడికి వచ్చిన నాయకులకు, మరి కార్యకర్తలకు, మరి మహిళలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.